దర్శకుడు రామ్ గోపాల్ వర్మ mega star chiranjeevi ని టార్గెట్ గా చేసుకుని హాట్ కామెంట్స్ చేశాడు. తాజాగా విడుదలైన nandamuri balakrishna 100 చిత్రం gautamiputra satakarni trailer ప్రస్తావిస్తూ శాతకర్ణి బరిలోకి దిగిన తర్వాత సంక్రాంతి ఫైట్స్ ఉండబోవని, బాలయ్య చూస్తుంటే వారు వన్ సైడ్ లా ఉందని ట్వీట్ చేశాడు. ఈ ట్వీట్ తో మెగా ఫ్యాన్స్ వర్మపై ఓ రేంజ్ లో విరుచుకుపడుతున్నారు. ఈ వివాదం ఇలా ఉండగానే వర్మ తాజాగా మరో వివాదానికి తెరతీశాడు. నిన్న Khaidi no 150 poster release చేశారు. ఈ పోస్టర్ లో చిరు మాస్ గెటప్ లో ఉన్నాడు. ఈ పోస్టర్ పై వర్మ మరోసారి తనదైన పైత్యం ప్రదర్శించాడు. సినిమాల చరిత్ర మొదలైనప్పటి నుంచి ఇలాంటి పోస్టర్ ను ఎవరూ చూడలేదట. ఇలాంటి విజువల్ ఏ దర్శకుడికి తట్టలేదట. తదితర పెద్ద దర్శకులు ఈ పోస్టర్ చూసి డిప్రెషన్ లోకి వెళ్లిపోతారని ట్వీట్ చేశాడు వర్మ. వర్మ ట్వీట్ లో వెటకారం అందరికీ అర్థమయ్యే ఉంటుంది. అంతటితో ఆగకుండా ఓ మెగా అభిమానిగా చిరంజీవి గౌతమిపుత్ర లాంటి సినిమా చేసి తెలుగు సినిమాను ఉన్నత శిఖరాలకు చేర్చాలని కోరుకుంటున్నానని అన్నారు.